నమస్కారం, O ten TV news కు స్వాగతం. విశాఖపట్నంలో పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ పేరుతో నిర్వహించిన నిర్విరామ సంగీత విభావరి నగరవాసులను ఉర్రూతలూగించింది. S S L S creations, Upkar charitable trust, Kancharla working journalist welfare association సంయుక్తంగా నిర్వహించిన ఈ విభావరిలో వంద హిట్ పాటలు, రెండు వందల మంది గాయకుల గళామృతం సంగీత ప్రియులకు మధురానుభూతిని అందించింది. బాలకృష్ణ సినిమాల సూపర్ హిట్ పాటలకు అభిమానులు కేరింతలు కొట్టగా, జై బాలయ్య, జై జై బాలయ్య, అబ్బా నీ వాళ్ళ కళ్ళు, నరసింహారెడ్డి వంటి పాటలకు స్టేజ్ మీదే అభిమానులు డాన్స్ చేసి మరీ సందడి చేశారు. కార్యక్రమానికి విచ్చేసిన సిపి శంఖబ్రత బాగ్జీ మాట్లాడుతూ, ఇంత భారీ సంగీత విభావరి నేను ఎప్పుడూ చూడలేదు అంటూ తన ఉత్సాహాన్ని వ్యక్తం చేశారు. బాలకృష్ణపై అభిమానం ఈ విభావరికి మూలం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సినీ నిర్మాత డాక్టర్ కంచర్ల అచ్యుతరావు మాట్లాడుతూ, నేను బాలకృష్ణ వీరాభిమానిని. ఆయన సినిమాల పాటలతో ఇంత పెద్ద సంగీత విభావరి ఏర్పాటు చేయడం నిజంగా గర్వంగా ఉంది. విశాఖ కళాకారులకు మంచి అవకాశం లభించింది అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన గాయకులు, గాయనీమణులు తమ గాన మాధుర్యంతో ప్రేక్షకులను అలరించారు. పాటల పోటీలో ఉమా ప్రసాద్, జ్యోతి మొదటి బహుమతి పదిహేను వేలు, షేక్ మదీనా రాజేశ్వరి రెండో బహుమతి పదివేలు, ఏ రాజు సుజాత మూడో బహుమతి ఐదు వేలు గెలుచుకున్నారు. వీరిని సిపి శంఖబ్రత బాగ్చీ స్వయంగా సత్కరించారు. మహిళా దినోత్సవం సందర్భంగా ఘన సన్మానాలు. మార్చి ఎనిమిది అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సామాజిక సేవా రంగంలో విశేష సేవలందించిన పది మంది మహిళలను ఘనంగా సత్కరించారు. సిపి శంఖబ్రత బాగ్చీ, డాక్టర్ కంచర్ల స్వయంగా వారిని గౌరవించారు. ఈ కార్యక్రమంలో K V R foundation, Priyadarshini integrated association, human rights state working president K Indira Priyadarshini తదితరులు పాల్గొన్నారు. కళాకారులను ప్రోత్సహించే ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరగాలని పలువురు ప్రముఖులు ఆకాంక్షించారు. ఈ నిర్విరామ సంగీత విభావరి విశాఖ నగరంలో మరుపురాని మధుర స్మృతిగా నిలిచిపోనుంది.
మన విశాఖపట్నం సిటీ ఆఫ్
వారేవా, super super super.
Commissioner police గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది.
ఆహా, మా తల్లి గౌరవం.
ప్రతి ఒక్కరు కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Once once more please big hand. నట సింహ పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ నిర్విరామ సంగీత విభావ కార్యక్రమం ఆద్యంతం అద్భుతం. Thank you so much sir. మీలాంటి వ్యక్తుల చేతుల మీదుగా మా కళామ తల్లి ముద్దు బిడ్డకు ఈ సన్మానం నిజంగా చాలా ఆనందంతో మాకు ఒక పండగ సార్. సన్మాన పత్రం తీసుకోవాల్సింది కోరుచున్నాం. ఒకసారి నాగేంద్ర ప్రసాద్ గారు ముందుకు రండి.